అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. మనకి ఎట్టకేలకు ఈ యొక్క ఆడబిడ్డ అనేది సంబంధించి కానీ మనకి ఈ యొక్క సంక్రాంతి కానుకల కింద సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అయితే సరుకులు ఏమేమి పంపిణీ చేస్తారు, సో ఎవరు అర్హులు, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి నిత్యావసర సరుకులు ఏవైతే ఉంటాయో అవన్నీ ఇవ్వబోతున్నారు. సో ఏవి వేస్తారో ప్రతిదీ కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందు చాలామంది ఈ వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీకైతే ముందుగా తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ ముందుగా గతంలో చూసుకున్నట్లయితే చంద్రన్న కానుక కింద ప్రతి సంక్రాంతికి రేషన్ కార్డు ఎవరికైతే కలిగి ఉంటుందో వారందరికీ కూడా మనకి యొక్క sankranti kanuka కింద, చంద్రన్న కానుక కింద మనకి యొక్క సరుకులు అనేవి అయితే అందించేవారు అనమాట. అయితే ఈసారి కూడా మనకి ఈ యొక్క సంక్రాంతికి అయితే సరుకులు అనేవి అయితే అందించబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. అందులో మనకి పది రకాల సరుకులు అయితే అందించబోతుంది. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే చక్కెర, బెల్లం, కంది బెల్లం, పచ్చి శనగపప్పు, నూనె, నెయ్యి, గోధుమ, అలాగే ఇచ్చే బియ్యం కాకుండా అంటే మనకి ప్రతిసారి కూడా బియ్యం అయితే ఇస్తారు కదా, సో ఆ బియ్యం కాకుండా కొద్దిగా ఎక్స్ట్రాగా అయితే ఇచ్చే అవకాశం ఉందండి ఈ యొక్క బియ్యం సంబంధించి కూడా. ఇది ఒక గొప్ప శుభవార్తనే చెప్పాలి. సో ఈ యొక్క పెన్షన్, ఈ యొక్క sankranti kanuka కింద సరుకులన్నీ కూడా ఎవరైతే అర్హులు ఉంటారంటే రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో సో ఈ రేషన్ కార్డుకి సంబంధించి ఈ సరుకులు అయితే ఇవ్వబోతున్నారండి. అంటే అందరికీ కాదు, రేషన్ కార్డు ఒక్కొక్క రేషన్ కార్డుకి సరుకులు అయితే అందించబోతుంది ఈ యొక్క ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. అలాగే మహిళలకు కూడా మనకి ఈ యొక్క పెన్షన్ సంబంధించి అంటే ఈ యొక్క సరుకులు సంబంధించి కూడా మనకి గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. అయితే ఈ యొక్క aadabidda nidhi పథకం సంబంధించి గాను ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలైనా ఇస్తామని చెప్పి ఎన్నికల టైంలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. సో దానికి సంబంధించి గాను మనకి ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈసారి ఎవరైతే అర్హులు ఉంటారో వారి యొక్క ఖాతాలో మాత్రమే డబ్బులు అనేవి అయితే జమ చేయబోతుంది అనమాట. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే పెన్షన్ సంబంధించి అంటే పెన్షన్ ఇచ్చేవారు కూడా ఇస్తారంటే ఇస్తారండి. సో అది కూడా ఏంటంటే పెళ్ళైన వారికి మాత్రమే ఇస్తారనమాట. అయితే పద్దెనిమిది ఏళ్ళ పైబడి పెళ్ళి ఎవరికైతే అయి ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క aadabidda nidhi పథకం సంబంధించి కాను పదిహేను వందల రూపాయలు అనేవి అయితే అందించబోతుంది. అయితే ఇక్కడ వచ్చే తాజా సమాచారం ఏంటంటే పదిహేను వందలు కూడా మనకి నెల నెల కాకుండా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అనేవి అయితే అందించబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో దీనివల్ల ప్రతి మహిళలకి కూడా ఎక్కువ మొత్తంలో అమౌంట్ అయితే వస్తుంది కాబట్టి సో వాళ్ళ అవసరాలకు ఉపయోగపడతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. సో దీనికి సంబంధించి కూడా మనకి జనవరిలో అంటే ఈ యొక్క సంక్రాంతిలో మనకి ఈ యొక్క aadabidda nidhi పథకం సంబంధించి అందించే అవకాశం ఉందండి. సో ఇది ఒక గొప్ప శుభవార్తనే చెప్పాలి. ప్రతి మహిళలకి కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఆశా వర్కర్లకి అయితే రాదనమాట. సో డ్వాక్రా మహిళలకి అయితే ఖచ్చితంగా అయితే వస్తుందండి. సో పెన్షన్ తీసుకున్న వాళ్ళకి కూడా వస్తుంది. కాకపోతే మనకి ఏజ్ లిమిట్ అయితే ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించి కూడా మనకి గైడ్లైన్స్ అయితే త్వరలో అయితే విడుదల చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క సంక్రాంతికి మనకి ప్రతి మహిళకి అంటే చంద్రన్న కానుక కానీ, ఈ యొక్క aadabidda nidhi పథకం సంబంధించి కానీ, అలాగే ఉచిత బస్సు సంబంధించి కూడా మనకి అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉందండి. సో ఇన్ని పథకాలకు సంబంధించి ప్రతి మహిళలకు ఉపయోగపడేలాగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలు అయితే తీసుకొచ్చిందన్నమాట. సో ఇందులో మనకి ఈ యొక్క sankranti కానుకగా రేషన్ కార్డు ఉంటే సరిపోద్ది అనమాట. వీరికి ఈ సరుకులు అనేవి అయితే వస్తాయండి. అలాగే మనకి ఇక్కడ గతంలో చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు కూడా ఈ యొక్క అంటే ఈ వస్తాయా రావని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఈ యొక్క aadabidda nidhi పథకం సంబంధించి కూడా మనకి అయితే ఇచ్చే అవకాశం ఉందండి. అంటే ఒకేసారి పదిహేను వందలు కాకుండా మనకి పద్దెనిమిది వేలు అయితే ఇస్తున్నారు ఒకేసారి అయితే. సో దీనివల్ల ఎక్కువ మొత్తంలో కనబడుతుంది కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి, అంటే మహిళలకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చిందనమాట. సో ఒకేసారి అయితే జమ చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే దీనికి సంబంధించి కూడా ఏమేమి గైడ్లైన్స్ విడుదల చేస్తారు, సో ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ప్రతిదీ కూడా తెలుసుకోవాలనుకుంటే మీరు చేయవలసిందల్లా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే. ధన్యవాదములు. జై హింద్.